అతని దగ్గర నుంచి మొత్తం ఎద్దులు రైతులందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తూ ఎక్కడ ఏ రైతు పాల్గొంటున్నాడో ముందు ఆయనకు తెలుస్తుంది.
క్యారీ ఆన్ కరా సేవ్ కరా हाँ दाला हुआ వెళ్ళి వాట్సాప్ మీద क्या मुझे बोल रहा है।
వాటర్ అయితే ఎక్కడైనా వాటర్ ఆ సైడ్ ఇదే.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురివిరెడ్డి గారు, Y M R colony, Proddatur town, Y S R Kadapa జిల్లా కుడివైపు గిత్త. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా ఎడమవైపు గిత్త కంబైన్డ్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆ మూడో జత వారు ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి రెడీగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
ప్రైజ్ ఎంత అన్నా? లక్ష ఇర ఇరవై వేలు అన్నా.
ఆహా!
అవునా, రెండో గాడి అన్నా ఇది.
పూర్తిగా టచ్ కావాలా రంగయ్య?
నా ఒకసారి వీడియో క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి మొదటి జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ద్వార్షల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహాహా. ఓయ్! ఆ! కేక! ఆహాహాహా! ఏయ్!
అన్నా. అన్నా పై రానా.
ఆర్కే రాలేదన్నా, ఆర్కే రాలేదన్నా.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురివిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ కుడివైపు గిత్త, ఎడమవైపు ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి కాలనీ తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా.
స్టేజ్ మీద సరిగ్గా ఎక్కితే సమాజం చెప్తానా? స్టేజ్ మీద ఎక్కిన సమాజం చెప్తానా? ఓ స్టేజ్ దిగువయ్యా, ఓ స్టేజ్ దిగండి.
ఫస్ట్ ప్రైజ్ లక్ష లక్ష ఇరవై వేలు అన్న.
ఈసారి కట్టంతో సమాజం చెప్తాను. స్టేజ్ దిగువయ్యా. రాత్రికి ఆర్కెస్ట్రా అయ్యా పది లక్షలు పెట్టినామంటే మీరు పది లక్షలు బట్టి ఎంతమంది యాంకర్లు, ఎంతమంది నలభై మంది యాంకర్లు వస్తున్నారు. దిగండి, స్టేజ్ దిగండి. వాళ్ళు ఫిట్ చేస్తారు బాబు, వినపలేదా?
నా ఎవరన్నా కొత్తగా వచ్చింటే ఒకసారి ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను నా ఛానల్ని.
ఎదురుగా స్టేజ్ దిగండి, వద్దు వద్దు దిగండి. వాళ్ళు ఫిట్టింగ్ చేసుకోవాలా సౌండ్ అంతా దిగండి. రైట్ బాయ్ నా ఎక్కద్దని అందరూ చెప్తా దిగండి. మా ఆంజనేయులు దిగుద్దు మాటలు వద్దు, ఎవరు వద్దు, దిగండి దిగండి.
మొత్తం
ఆహా
మొత్తం కలిపి పదమూడు జతలు వచ్చాయన్న.
ఆంజనేయులు బుక్కాపురం ఆంజనేయులు దిగు, పది లక్షలు వేస్ట్ చేస్తావు ఊరికే. నువ్వు దిగు చెప్తా, లైట్ ఫిట్ చేసుకోవాలా, దిగు.
కేకలు కేరింతలు. ఆహా కేక. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి జత అయినటువంటి బోరెడ్డి కేశవరెడ్డి గారు, సుంకి సురేందర్ రెడ్డి గారి జత కన్నా ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. జోర్సల గురిమిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ, రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి కాలనీ తాడిపత్రి వారి జత పోటీలో ఉన్నాయి రెండో జతగా. ఆహా మూడో జత వారు ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు కాడిగట్టాల వచ్చే ఐదు నిమిషాలు టైం ఉండగానే మూడో జత బయలుదేరి రావాలి, నాలుగో జత రెడీగా ఉండాలి.
విచ్చేసిన ప్రజలందరికీ విజ్ఞప్తి, భక్తాదులకు అన్నదానం నిరంతరంగా కొనసాగుతాది. ఒకేసారి గుంపులు గుంపులు పోవద్దండి. ఈ సోమవార పందెం ఆపేది కాదు, కంటిన్యూగా కొనసాగుతాది. మధ్యలో విరామం ఉండదు. కనుక ఎవరికి ఎప్పుడు ఆకలైతే అప్పుడు పోండి. అందరూ ఒకేసారి గుంపులు పోవద్దండి. ఆడ బోట్లు ఉంటాయి, బోట్లు చదవండి. కమిటీ వారి సూచనలు పాటించండి.
కొందూరు రామగోపాల గారు బీరంబుల్ రాంబాయ అన్న పలకొండ అన్న బోరెడ్డి గారు.
ఎం నాగయ్య గారు నా లైవ్ ఆ ఛానల్ కావాలంటే ఆ ఛానల్ వస్తుంది. ఆహా కేకలు. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా.
నా ఎవరన్నా కొత్తగా వచ్చింది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా, Basha bull racing YouTube ఛానల్ని.
ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి వారు బయలుదేరి రావాలి. ఆహా ఆహా
మొత్తం పదమూడు జతలన్న, దేవుని స్టూడియో కలిగి పద్నాలుగు అన్న. కొత్తగా వచ్చింటే ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకున్నానా.
ఆహా! ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గారు వైఎంఆర్ కాలనీ, రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి కాలనీ తాడిపత్రి వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా మూడో జత వారు ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. నాలుగు రెడీగా ఉండాలి. ఆహా
ఇధర్ ఇధర్ గయా నువ్వు బాగా. నా సైడ్ రానా అన్నా, సైడ్ రానా అన్నా.
కేకలు గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి జనాల్లో విధుల్లో.
भाई मैंने कच्चो रहे हो।
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
अरे आवलिंद
సారథులకు విజ్ఞప్తి, కర్రతో పట్టదు.
మూడో జత బయలుదేరి రావాలా? ఎం నాగయ్య గారు పిఆర్ పల్లివారి జత బయలుదేరి రావాలి.
పిల్లని ఫోన్ అయినా ఫోన్ అయినా అంటే నువ్వు ఇవ్వకపోతే ఇప్పుడు ఇచ్చావు.
ఆహా ఆహా. ఏకా. ఆహా.
ఇందే
ఐదు నిమిషాలు.
అన్న ఫస్ట్ ప్రైజ్ ఎంత అన్న? లక్ష ఇరవై వేలు అన్న. కొత్తగా వచ్చింటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకున్నాను మన ఛానల్ని.
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని యాభై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
డిస్టిక్ అనంతపురం అన్న.
మొదటి జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ద్వార్శల గురివిరెడ్డి గారు, Y M R colony, Proddatur town, Y S R Kadapa జిల్లా కుడివైపు గిత్త, ఎడమవైపు గిత్త ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా. ఆ సమయము లేదు. నాలుగు నిమిషాలు ఉన్నది. శరణమా రణమా? బార్డర్ లైన్ బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు.
మూడో జత వారు ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలా? సమయం మూడు నిమిషాలు ఉన్నది, మూడు నిమిషాలు ఉన్నది.
యూట్యూబ్లో అప్లోడ్ కానీ
ఎనిమిదవ రౌండ్ ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోవాలనుకోకు, తట్టుకోలే, మాడిపోకు.
అన్న నా సిగ్నల్ వెళ్ళిపోయింది అన్న, అందుకు అది.
సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. శ్రీ రెండు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి రెండవ జత అంగుళాల దూరాన్ని లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ రెండు వందల కోట్ల పొడవులో ఎనిమిది రౌండ్లు తిరిగి.